మెదక్ జిల్లా కొల్చారం మండలంలో నూతన రేషన్ కార్డుల పంపిణీ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆవుల రాజిరెడ్డి వచ్చారు. మండల కాంగ్రెస్ నాయకులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అలాగే రాజిరెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ఎన్ని పథకాలు అందుతున్నాయి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే అని చెప్పారు. సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్ల వంటి వారిని పేదలకు అందుతున్నాయి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే అని రాజిరెడ్డి అన్నారు. అనేక సంక్షేమ పథకాలకు ఆధారం రేషన్ కార్డు, సీఎంఆర్ఎఫ్, రాజీవ్ ఆరోగ్యశ్రీ వీటన్నింటికీ రేషన్ కార్డు అవసరమని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మల్లేశం గౌడ్, మధుసూదన్ రెడ్డి, దేవన్న గారి శేఖర్, మహేశ్వర్ రెడ్డి, గోవర్ధన్ ఇతర నాయకులు పాల్గొన్నారు.
పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఆవుల రాజిరెడ్డి గారి నాయకత్వం, ఆవుల రాజిరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ.
నువ్వు ముందుకు రారా, కొట్టి ఉన్నావు కదా.
జై కాంగ్రెస్. రాజిరెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం మరి ఈరోజు పేదలకు ఎన్నో సంవత్సరాల తర్వాత, నిరీక్షణ తర్వాత మరి రేషన్ కార్డుల పంపిణీ ఇవ్వడం జరిగింది. ఈరోజు కొల్చారం మండలంలో పెద్ద ఎత్తున పేద ప్రజలు ఎన్నో ఏళ్ల నుంచి చూస్తున్నటువంటి కళ ఫలించింది. 10 సంవత్సరాల నుంచి కుటుంబాల్లో మరి పెళ్లిళ్ళు జరిగినాయి, కొత్త కుటుంబ సభ్యులు రావడం జరిగింది. మరి అయినప్పటికీ కూడా వాళ్ళకు నిత్యావసర వస్తువులు రాకపోవడం ఎన్నో ఏళ్ళ నిరీక్షణ మనం చూసినాం. తెలంగాణ ఏర్పడ్డాక మరి బంగారు తెలంగాణ అయితే అనుకున్నాం, కానీ బంగారు తెలంగాణ కాలేదు. ఎవరి పేదింటికి కూడా కనీసం రేషన్ బియ్యం రాలేనటువంటి పరిస్థితిలో మనం తెలంగాణ మరి టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసినాం. మరి అదే కళ ఈరోజు వచ్చిన 18 నెలల్లో మరి ఈరోజు కొల్చారం మండలం చూస్తే 384 కార్డులు రావడం జరిగింది. అదేవిధంగా 1800 పైచిలకు అడిషన్స్ జరిగినాయి, కుటుంబ సభ్యులను చేర్చడం జరిగింది. ఈ విధంగా ఈరోజు సన్న బియ్యం మనం పేదలకు పంచుతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కార్డులు జారీ చేయడం వలన ఎన్నో కుటుంబాలు ఈరోజు మళ్ళీ సన్న బియ్యం మరి పొందడానికి అర్హులైనారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఘనత. నిరుపేదలకు ఇండ్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వం, నిరుపేదలకు సన్న బియ్యం ఇస్తున్నటువంటి ప్రభుత్వం, మరి కార్డులను జారీ చేసినటువంటి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీల్లో భాగంగా మనం ఏవైతే గ్యారంటీలు ఇచ్చుకున్నామో ఈరోజు అరకొర మరి ఈరోజు ఆర్థిక పరిస్థితి ఉన్నది. లక్షల కోట్లు అప్పు చేసినప్పటికీ కూడా మరి 18 కాలం నెలల మాసంలోనే మరి మనం ఇవాళ మనం పేదలకు మనం అన్ని కూడా అన్ని పథకాలను చేరవేయడం జరుగుతున్నది. ఈరోజు నేను బీఆర్ఎస్ నాయకులను అడుగుతున్నా, మీరు ఏ ముఖాలు పెట్టుకొని ఇలా రైతు వేదికల దగ్గరకు వచ్చారు? మీకు ఏం అర్హత ఉన్నది? ఇలా రేషన్ కార్డులకు మీకు సంబంధం ఏంది? రేషన్ కార్డులు ఇయ్యక ప్రజలను మోసం చేసినటువంటి గత ప్రభుత్వం మీది, రేషన్ కార్డులు ఇయ్యక పేదలను పసురుంచినటువంటి ప్రభుత్వం మీది. మరి మీరు ఈరోజు ఎక్కడ మా ముఖం కనబడకపోతే ప్రజల్లో మనం మర్చిపోతారేమో బాధతో ఇలా మరి ఆ పరిస్థితుల్లో మీరు ఇలా రావడం, మీరు మాట్లాడడానికి కూడా ఏమున్నది? ఇలా రైతు వేదికలలో మాట్లాడడానికి ఏం సబ్జెక్ట్ లేదు మీ దగ్గర. కానీ మాకుంది సబ్జెక్ట్. దమ్మున్నటువంటి ప్రభుత్వం మాది, దమ్మున్నటువంటి నాయకులం మేము. ఇలా పేదలకు మంచి చేసుకుంటూ ప్రజల్లో తిరుగుతున్నటువంటి ప్రభుత్వం మాది. కాబట్టి ప్రతి కాంగ్రెస్ పార్టీ సైనికుడు ఈరోజు ఛాతి విరుచుకొని ఇలా ప్రజల్లో తిరుగుతున్నాడు. ఎందుకంటే మేము చెప్పింది చేస్తున్నాం, ప్రజలకు దగ్గరైతున్నాం, పేదలకు దగ్గరైతున్నాం, తెలంగాణ సమాజానికి దగ్గరైతున్నాం. తెలంగాణ సాధించిన తర్వాత తెలంగాణ సమాజానికి దూరమైనటువంటి పార్టీ మీది. ఈరోజు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఇవాళ ప్రజాపాలన పేరు ఏ విధంగా అయితే మనం పెట్టుకున్నామో ఆ ప్రజాపాలన నా పేరుకు సార్థకత చేస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం. ఖచ్చితంగా అన్ని పథకాలు నెరవేరుస్తాం. స్థానిక ఎన్నికల్లో మేమందరం కూడా ప్రజలకు చెప్పింది చేసినామని చూపించి ఓటేపించుకుంటామని గర్వంగా చెప్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు వచ్చే ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిపించి ఈరోజు అత్యధిక స్థానాలు సాధించి నర్సాపూర్లో మరి కాంగ్రెస్ జెండాను రెపరెపలాడిస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాను.